హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే మంచి సైడ్ అండి. ఈరోజు ఒక సూపర్ సైడ్తో మీ ముందుకు వచ్చిన. ఇది మనం చూస్తున్న దారి, ఫస్ట్ చూసిన దారి, అది విలేజ్ నుండి విలేజ్ నక్ష దారి ప్లస్ కాబోయే బీటీ రోడ్. ఇదే రోడ్డుకు ఆనుకొని ప్రజెంట్ అయితే ఒక రెండు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఇది ఎర్ర భూమే కానీ వరి పొలం పెట్టిరు. ఇందులో ఒక బోర్ ఉంటుంది. వాటర్కి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది జనగామ జిల్లా పాలకుర్తి మండలం, పాలకుర్తి మండల కేంద్రానికి దగ్గరలో ఉన్న వలిమేడి. అగో మనం చూస్తున్నాం టెంపుల్, అది వలిమేడికి దగ్గరలో ఉంటుందండి. ఆ టెంపుల్ కూడా వన్ కిలోమీటర్ దూరం ఉంటుంది మనం జూమ్ చేసిన వీడియోలో. ఇది బీటీ రోడ్డుకు వన్ కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుంది. మొత్తం రెండు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. వాటర్కి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక మంచి తరి పొలం కావాలి, అది ఒక బోర్ ఉండాలి, వాటర్కి ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. సేంద్రియ ఎరువుల ద్వారా కూడా మనం ఆహారం పంట పండించుకోవచ్చు. అంత మంచి ల్యాండ్ అండి. ఎర్ర భూమి కానీ వరి పొలం పెట్టారు. ఇందులో ఒక బోర్ ఉండడం వల్ల మనకు దారి చూస్తున్నాం, దారి ఎర్రగానే ఉన్నది చూడండి. ఆ మట్టి అంతా ఎర్రగానే ఉంటుంది. కాకపోతే పొలం చేసారు కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ఓకే, ఇది రైతు చెప్తున్న ధర ఎకరం ముప్పై లక్షలు చెప్తున్నాం కానీ ఇరవై ఎనిమిది లక్షలకు రావచ్చు. ఒక మంచి సైడ్ కావాలి, అది క్లియర్ టైటిల్ ఉండాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ల్యాండ్కు ఎటువంటి గొడవలు లేవు, అన్నదమ్ముల పంచాయతీ లేదు, అక్క చెల్లెల పంచాయతీ లేవు, ఎలాంటి గొడవ గెట్టు పంచాయతీ కానీ ఎలాంటి గొడవలు లేవండి. క్లియర్ టైటిల్ రైతు దగ్గర నుండి ఈ భూమి అమ్మ అమ్మడానికి ఉన్నదండి. ఒక ఇది ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే చూడండి ఎంత పచ్చగా ఉందో పొలం, మనకు చుట్టూ కనీళ్ళే ఉంటాయి, ల్యాండ్ చుట్టూ కూడా కనీళ్ళే ఉంటాయి. Okay friends, thank you.